నమస్తే అండి. గోపులాపూర్ ప్రజలకు, పార్టీ అందరికీ, ఓటర్స్కి ఒకటే మనవి. గ్రామ అభివృద్ధి కోసం ఎవరైతే ముందుకు వచ్చారో వార్డు మెంబర్లతో సహా, ఇప్పుడున్న గవర్నమెంట్ అధికారంలో ఉంది కాబట్టి ప్రజలకు ఇండ్లు, పెన్షన్లు, చాలామందికి ఎన్నో ఆశలు ఉంటాయి. మధ్యతరగతి కుటుంబాలకు ఆశలు నిరాశలు కాకుండా మా పార్టీని మా అభ్యర్థిని గెలిపించినట్లయితే గొప్ప స్థాయికి వీళ్ళందరికీ మంచి అభివృద్ధి చేసి చూపిస్తామని అందరికీ మనస్ఫూర్తిగా శిరస్సు వంచి దండాలు పెడుతూ మా అభ్యర్థులని ప్రతి ఒక్కళ్ళని వార్డు మెంబర్లతో సహా సర్పంచ్ గారిని గెలిపించాలని, ఈ అభివృద్ధిలో మీ వంతు పాత్ర ఉండాలని కోరుకుంటూ, మరి మా గ్రామానికి రోడ్లు అనేది చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. గతంలో కొద్దిగా మార్పు జరిగింది, ఇంకా మంచిగా జరగాలని కోరుకుంటూ, అట్లే మాకు ఇంతకుముందు ఉన్న ప్రతి లీడరు వార్డు మెంబర్తో సహా కానీ, మాజీ డిప్యూటీ సర్పంచ్ గారు, మాజీ సర్పంచ్ గారు కానీ, మరి ఊరు పెద్దలు కానీ సహకరిస్తారని కోరుకుంటూ, మరి ఈరోజు నామినేషన్ ప్రక్రియ పూర్తయింది. మా అభ్యర్థిని మనస్ఫూర్తిగా ఇక్కడి వరకు తీసుకొచ్చి నామినేషన్ అనేది ప్రోగ్రామ్ని కంప్లీట్ చేశారు. మరి గ్రామ అభివృద్ధి కూడా ఇంపార్టెంట్ కాబట్టి ఏదైతే నినాదం ఉందో రైతులకి రోడ్లు, నివాసాలు ఉండడానికి ఇండ్లు ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి మేము న్యాయం చేస్తామని మా అందరికీ నీళ్లు నియమాలు అని ఖచ్చితంగా వస్తాయి. అభ్యర్థులకి మంచి అభివృద్ధి చేస్తామని కోరుకుంటున్నాం.
పేరు రమణారెడ్డి, సూరపరెడ్డి రమణారెడ్డి. మా భార్య రాణి క్యాండిడేట్ గోపులాపూర్ కాంగ్రెస్ పార్టీ నుంచి. మేము ఊరు డెవలప్మెంట్ కోసం ఎంతో చేయాలనుకుంటాం. రైతులకు పోయే రోడ్లు, మట్టి బాటలు కానీ, గొల్లపల్లి నుంచి గోపులాపూర్ బీటీ రోడ్డు కానీ, శిఖరేగాన్పల్లి కౌరంపేట రోడ్డు కానీ, ఇవి మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి. మాకు పార్టీ సపోర్ట్ ఉంది, ఎమ్మెల్యే సార్ ఉన్నాడు, 100% చేస్తా అని చెప్పిండు. దానికోసం మేము ముందుకు రావడం జరిగింది.
అయితే మీరు ఒకవేళ సర్పంచ్గా గెలిస్తే ఊరికి ఏమేమి చేస్తారు?
ఇండ్లు, పెన్షన్లు, రోడ్లు ప్రతి ఒక్కటి మేము, ఎందుకంటే మేము రన్నింగ్ ఇప్పుడు ప్రజెంట్ అధికారంలో ఉన్నాం కాబట్టి మా ఎమ్మెల్యే సార్ ఉన్నాడు, 1 కోటి రూపాయలు కాకపోతే 2 కోట్లు వర్కులు ఇస్తా అని చెప్పిండు మాకు. ప్రజలంతా దయించి మా మీద దయించి గెలిపిస్తే మేము ఎంతో అభివృద్ధి చేయగలుగుతాం. ఇంతకుముందు కూడా మేము ఒకసారి మాజీ సర్పంచ్ ఊర్లో చేసినాము. ఇప్పుడు కూడా పాజిటివ్గానే ఉన్నారు పబ్లిక్ కూడా. 100% అభివృద్ధి చేస్తాం.